ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది పీవీకేఎం లక్ష్మి. ముందుగా ముఖ్యాంశాలు. న్యాయస్థానాల్లో పెండింగ్ కేసులను తగ్గించేందుకు కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరారు. దేశంలో వందే భారత్ స్లీపర్ రైళ్లను త్వరలో ప్రవేశపెడుతున్నామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ దేశంలోనే నిర్ణయాత్మకమైన పాత్రను పోషిస్తోందని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అన్నారు. Indian Air Force air staff deputy చీఫ్గా ఎయిర్ మార్షల్ జితేందర్ సింగ్ న్యూఢిల్లీలో ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. రానున్న రెండు రోజుల్లో దేశంలోని పశ్చిమ, మధ్య, దక్షిణ ప్రాంతాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం పేర్కొంది. వార్తల వివరాలు. పెండింగ్ కేసులను తగ్గించడం న్యాయ వ్యవస్థ ముందున్న పెద్ద సవాల్ అని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అన్నారు. న్యూఢిల్లీలోని భారత్ మండపంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ జాతీయ సదస్సులో భాగంగా రెండవ రోజైన ఈ రోజున రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పెండింగ్ కేసుల పరిష్కారం కోసం అంతా కృషి చేయాలని పేర్కొంటూ,
ये कहा जा सकता है कि न्याय और अन्याय का निर्णय करने वाला सभी न्यायालय धर्म क्षेत्र है। जिसकी तरफ धर्म अथवा न्याय हो, उस पक्षकार को विजय सुनिश्चित कराना ही उच्चतम न्यायालय का ध्येय वाक्य है और इसीलिए भारत की पूरी न्यायपालिका का आदर्श वाक्य भी है। मुझे ये जानकर प्रसन्नता हुई है कि अपनी स्थापना के पचहत्तर वर्ष पूरे होने के अवसर पर उच्चतम न्यायालय द्वारा ऐसे अनेक कार्यक्रम आयोजित किए गए हैं, जिनसे हमारी न्याय व्यवस्था के प्रति लोगों का विश्वास और जुड़ाव बढ़ा रहे हैं।
కాగా ఈ సదస్సులో న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ మాట్లాడుతూ సుప్రీంకోర్టు డెబ్బై ఐదు సంవత్సరాల ప్రయాణాన్ని పూర్తి చేయడం గర్వకారణమని అన్నారు. భారత న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ప్రసంగిస్తూ సుప్రీంకోర్టు ఐదు పనిదినాల వ్యవధిలోనే దాదాపు వెయ్యి కేసులను సామరస్యపూర్వకంగా పరిష్కరించిందని తెలిపారు. సైనిక పాఠశాలల్లో బాలికలను చేర్చుకోవాలనే నిర్ణయం కీలక మార్పునకు సంకేతమని భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్కర్ అన్నారు. ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో రాష్ట్రీయ ఇండియన్ మిలిటరీ కాలేజీలో ఈరోజు జరిగిన ఒక కార్యక్రమంలో క్యాడెట్లను ఉద్దేశించి ప్రసంగించారు. లింగ సమానత్వంతో పాటు దేశ గణనీయమైన పురోగతికి ఈ నిర్ణయం దోహదపడుతుందని పేర్కొన్నారు. కాగా ఈ కార్యక్రమంలో భాగంగా కళాశాల ఆవరణలో మొక్కలు నాటి పర్యావరణ పరిరక్షణ ప్రాముఖ్యతను ఉపరాష్ట్రపతి తెలియజేశారు.
ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ దేశంలో నిర్ణయాత్మకమైన పాత్రను పోషిస్తోందని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అన్నారు. ఈరోజు ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ ఏడవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా సామాజిక మాధ్యమం ద్వారా ఆ విషయాన్ని పంచుకున్నారు. ఈ బ్యాంక్ ప్రారంభించినప్పటి నుండి ఇప్పటిదాకా సుమారు తొమ్మిది పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్ల మంది భారతీయుల బ్యాంకు ఖాతాలు తెరవబడ్డాయని కేంద్ర మంత్రి అన్నారు. వివిధ పథకాల ద్వారా నలభై ఐదు వేల కోట్ల రూపాయల ఆర్థిక ప్రయోజనాలను లబ్ధిదారులకు ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ అందించినట్లు ఆయన తెలిపారు. దేశవ్యాప్తంగా ప్రతి గ్రామంలోని ప్రతి ఇంటికి బ్యాంకింగ్ సౌకర్యాలను అందించడానికి సంస్థ చేస్తున్న కృషిని ప్రశంసించారు. Indian Air Force air staff deputy చీఫ్గా ఎయిర్ మార్షల్ తేజీందర్ సింగ్ న్యూఢిల్లీలో ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా జాతీయ యుద్ధ స్మారక చిహ్నం వద్ద పోరాట యోధులకు నివాళులర్పించారు. Air Marshal Jitender National Defence Academy పూర్వ విద్యార్థి. ఆయన ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో పంతొమ్మిది వందల ఎనభై ఏడు జూన్ పదమూడున ఫైటర్ స్ట్రీమ్ విభాగంలో చేరారు. జమ్మూ కాశ్మీర్లో కమాండింగ్ ఎయిర్ ఆఫీసర్గా కూడా పనిచేశారు. రెండు వేల ఏడులో వాయుసేన పతకం, రెండు వేల ఇరవై రెండులో అతి విశిష్ట సేవా పతకం ఆయన అందుకున్నారు. రానున్న రెండు రోజుల్లో దేశంలోని పశ్చిమ, మధ్య, దక్షిణ ప్రాంతాలలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ విభాగం పేర్కొంది. విదర్భ, తెలంగాణ ప్రాంతాలలో రానున్న రెండు రోజుల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. అస్సాం, కోస్తా ఆంధ్రప్రదేశ్, యానాం, కేరళ, మహే, తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ఐఎండీ వెల్లడించింది. కాగా అస్నా తుఫాను పశ్చిమ నైరుతి దిశగా పయనించి క్రమంగా బలహీనపడి వాయువ్య అరేబియా సముద్రం మీదుగా అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ వెల్లడించింది. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. దేశంలో వందే భారత్ స్లీపర్ రైళ్లను త్వరలో ప్రవేశపెడుతున్నామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. బెంగళూరులోని భారత్ ఎర్త్ మూవర్స్ లిమిటెడ్ ఫెసిలిటీలో భారత్ స్లీపర్ కోచ్ ప్రోటోటైప్ వెర్షన్ను ఈరోజు కేంద్ర మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వందే భారత్ చైర్ కార్ విజయవంతమైన తర్వాత వందే భారత్ స్లీపర్ కోచ్ కోసం పరిశ్రమించామని అన్నారు. రానున్న పది రోజుల పాటు వందే భారత్ స్లీపర్ కోచ్ పనితీరుని పరీక్షిస్తామని పేర్కొంటూ,
कई सारे सेफ्टी फीचर्स हैं, डिज़ाइन में कई चीज़ों के इनोवेशन किए गए हैं। जैसे आपने देखा होगा पुराने टाइम में चेन होती थी, उस चेन की जगह मच मोर सिक्योर मैकेनिज्म लाया गया है, जिससे कि बर्थ की सिक्योरिंग, फास्टनिंग वगैरह बेटर हो। टॉयलेट्स में भी स्पेशल ध्यान रखा गया डिज़ाइन में, और लोको कैब आपने देखी होगी, ड्राइवर्स की फैसिलिटी, मेंटेनेंस स्टाफ के लिए अलग से एक कैबिन बनाया गया है जिससे कि वो लोग आराम से रेस्ट कर सके। कई जगह हर जगह सेफ्टी फीचर्स लाए, इसमें कवच प्री फिटेड है, प्लस जो कपलर्स की टेक्नोलॉजी।
ఇదిలా ఉండగా బీఈఎంఎల్ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన వందే భారత్ తయారీ కేంద్రానికి మంత్రి శంకుస్థాపన చేశారు.
గిగ్ కార్మికులు, ప్లాట్ఫామ్ కార్మికులను సామాజిక భద్రత పరిధిలోకి తీసుకుని వచ్చేలా కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటోందని కేంద్ర కార్మిక శాఖ మంత్రి డాక్టర్ మన్సుఖ్ మాండవీయ తెలిపారు. న్యూఢిల్లీలో ఈరోజు జరిగిన సమీక్ష సమావేశానికి అధ్యక్షత వహించిన మంత్రి ఈ విషయాన్ని తెలిపారు. వారికి అందాల్సిన సామాజిక భద్రతను కల్పించేందుకు ప్రభుత్వం సమగ్ర వ్యూహంతో పనిచేస్తోందని మాండవీయ ఉద్ఘాటించారు. సామాజిక భద్రతా చర్యల అమలును సులభతరం చేయడానికి ఈ శ్రమ్ పోర్టల్లో కార్మికుల నమోదును చేపట్టనున్నట్లు వెల్లడించారు. గిగ్ కార్మికులు, ప్లాట్ఫామ్ కార్మికులను నియమించే కంపెనీలు వారి పేర్లను పోర్టల్లో నమోదు చేయడంలో ముందుండాలని ఆయన సూచించారు. మహారాష్ట్ర గవర్నర్ సిపి రాధాకృష్ణన్ ఈరోజు ముంబైలో జరిగిన ఒక కార్యక్రమంలో ప్రముఖ నాదస్వర విద్వాంసుడు శేషంపట్టి టి శివలింగాన్ని సంగీత కళా విభూషణ్ అవార్డుతో సత్కరించారు. శ్రీ షణ్ముఖానంద ఫైన్ ఆర్ట్స్ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ కార్యక్రమంలో భాగంగా యాభై మంది యువ నాదస్వరం వాద్యకారులకు ఒక్కొక్కరికి లక్ష రూపాయల చొప్పున ఫెలోషిప్ గ్రాంటును గవర్నర్ రాధాకృష్ణన్ అందించారు. గుజరాత్లో భారీ వర్షాలు, వరదల వల్ల సంభవించిన నష్టాలను అంచనా వేయడానికి కేంద్ర హోంమంత్రిత్వ శాఖ National Institute of Disaster Management executive director నేతృత్వంలో ఇంటర్ మినిస్టీరియల్ సెంట్రల్ టీంని ఏర్పాటు చేసింది. రాష్ట్రంలోని వరద ప్రభావిత జిల్లాల్లో ఈ బృందం త్వరలో పర్యటించనుందని అధికార వర్గాలు తెలిపాయి. మరికొద్ది నెలల్లో జరగనున్న మహారాష్ట్ర శాసనసభ ఎన్నికల కోసం ఓటర్ల తుది జాబితా సిద్ధమైంది. ఈ మేరకు కేంద్ర ప్రధాన ఎన్నికల అధికారి కార్యాలయం నిన్న ప్రచురించిన తుది ఓటర్ల జాబితా ప్రకారం మహారాష్ట్రలోని తొమ్మిది పాయింట్ ఐదు కోట్ల మంది ఓటర్లు రాబోయే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటు హక్కును సాధించారు. ఆగస్టు ఆరవ తేదీన విడుదల చేసిన ముసాయిదా జాబితాతో పోలిస్తే తుది జాబితాలో పదహారు లక్షల తొంభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది మంది ఓటర్లు పెరిగారని పేర్కొన్నారు. తుది ఓటర్ల జాబితా ప్రకారం ఆరు లక్షల ఇరవై ఎనిమిది వేల అరవై మూడు మంది దివ్యాంగులు ఉన్నారు. కాగా ప్రస్తుతం మహారాష్ట్రలో నాలుగు కోట్ల తొంభై మూడు లక్షల ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మంది పురుషులు, నాలుగు కోట్ల అరవై లక్షల ముప్పై నాలుగు వేల మూడు వందల అరవై రెండు మంది మహిళా ఓటర్లు, ఐదు వేల తొమ్మిది వందల నలభై నాలుగు మంది ట్రాన్స్జెండర్ ఓటర్లు ఉన్నారని అధికార వర్గాలు తెలిపాయి. ఉత్తరప్రదేశ్ రాజధాని లక్నోలో ఈరోజు పద్నాలుగవ హాకీ ఇండియా సమావేశం జరిగింది. Hockey India president doctor Dilip Tirkey, secretary general Bholanath Singh, కోశాధికారి శేఖర్ జె మనోహరన్ ఈ సమావేశంలో పాల్గొన్నారు. దేశంలో హాకీ క్రీడను మరింతగా అభివృద్ధి చేయడంపైన ఈ సమావేశంలో చర్చించారు. కాగా నిన్న ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ హాకీ ఇండియా అధికారులతో సమావేశమై హాకీలో రాష్ట్రానికి ఉన్న చారిత్రక ప్రాధాన్యతను తెలియజేశారు. మీరట్లో మేజర్ ధ్యాన్ చంద్ స్పోర్ట్స్ యూనివర్సిటీ నిర్మాణం చేస్తున్నట్లుగా వివరించారు.
లోక్సభ ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ ఈ నెల ఎనిమిది నుంచి పదవ తేదీ వరకు అమెరికాలో పర్యటించనున్నట్టు Indian Overseas Congress chairman Sam Pitroda తెలిపారు. సెప్టెంబర్ ఎనిమిదిన డల్లాస్, తొమ్మిది పది తేదీల్లో వాషింగ్టన్ డీసీలో రాహుల్ పర్యటిస్తారని చెప్పారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు. న్యాయస్థానాల్లో పెండింగ్ కేసులను తగ్గించేందుకు కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము కోరారు. దేశంలో వందే భారత్ స్లీపర్ రైళ్లను త్వరలో ప్రవేశపెడుతున్నామని కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ దేశంలో నిర్ణయాత్మకమైన పాత్రను పోషిస్తోందని కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా అన్నారు. Indian Air Force air staff deputy చీఫ్గా ఎయిర్ మార్షల్ జితేందర్ సింగ్ న్యూఢిల్లీలో ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. ఆకాశవాణి జాతీయ వార్తలింతటితో సమాప్తం.